ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాథో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మనం మొదలు పెట్టుకుందాం. మనము శ్రద్ధాత్రయ విభాగ యోగం అనే అధ్యాయం చెప్పుకుంటా ఉన్నాము. పోయిన వారం 4వ శ్లోకం నుంచి 7వ శ్లోకం వరకు చెప్పుకున్నాము. వాటి యొక్క భావం ఏంటో చూద్దాము మరొకసారి. 4వ శ్లోకం నుంచి 7వ శ్లోకం వరకు గుణముల గురించి తెలియజేస్తా ఉన్నారు. సాత్విక గుణం కలవారు దేవతలను ఆరాధించుదురు, రాజసులు యక్షులను రాక్షసులను, తామసులు ప్రేతములను భూతములను పూజ చేయుదురు. ఏ మనుషులు అహంకారము దంభంతో కూడిన వారై, ఆశ ప్రేమ గుణముల బలము కలిగిన వారై, ఇతరులను ఇబ్బంది పెట్టువారై, అశాస్త్ర పద్ధతిలో తపములు చేయువారై, అజ్ఞానులై శరీరమునందలి ఇంద్రియములను వాటి లోపల ఉండు ఆత్మనైన నన్ను కృషింపచేయుచున్నారో అట్టివారు అసురులని తెలియము. సర్వ జీవరాశులు తీసుకున్న ఆహారం కూడా మూడు శ్రద్ధలుగా ఉన్నది. అట్లే త్రిశ్రద్ధలుగా యజ్ఞము, తపము, దానము మొదలగునవి కలవు. వాటి భేదాలను వివరింతుము వినుము. అంతవరకు మనం చెప్పుకున్నాం 7వ శ్లోకము. ఇక 8వ శ్లోకం నుంచి ఇప్పుడు మొదలు పెట్టుకొని చెప్పుకుందాము. ఆయుస్సత్వ బలారోగ్య సుఖ ప్రీతి వివర్ధన రస్యా స్నిగ్ధా స్థిరా హృద్యా ఆహారా సాత్విక ప్రియాః. ఇది 8వ శ్లోకము. సాత్విక శ్రద్ధ గురించి తెలియజేస్తా ఉన్నారు. ఆయుష్ను, శరీర ఉల్లాసము, బలము, ఆరోగ్యము కలుగజేయునవియు, చూచుటకు అందంగా ప్రీతిని వృద్ధి చేయు రసవత్తరమైనవి, నూనె పదార్థాలు కలవి, దీర్ఘకాలమున్నా చెడిపోని ఆహార పదార్థాల మీద సాత్వికులకు ప్రీతి ఉండును. అంటే సాత్వికులు అలాంటి ఆహార పదార్థాలను బాగా ఇష్టపడతారట. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనము ఆహారం మీద శ్రద్ధ ఏ ఏ గుణాల్లో ఎలా ఉంటుందో మనకి తెలియజేశారు. అంటే సాత్విక శ్రద్ధ కలిగిన వానికి ఎలాంటి ఆహారము ఇష్టంగా ఉంటుందో మనకి చెప్పారు. అయితే ఆహారం గురించి మనం మొట్టమొదట మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఆహారం అనేది అన్ని వేళ ప్రతి ఒక్కటి నోట్లోకి వేసుకునేది ఆహారంగా చెప్పబడదు. అన్ని ఆహార పదార్థాల కిందికి రావు నోటి నుంచి తీసుకునేది. అయితే ఇక్కడ రెండు రకాలైనటువంటి పదార్థాలు ఉన్నాయి ఆహార పదార్థాలు. ఆహార పదార్థాలు కానటువంటివి రెండు రకాలైనటువంటి పదార్థాలు కడుపులోకి పోతున్నవి. అందులో ఒకటి శరీరానికి ఉపయోగపడి శరీరం యొక్క ఆరోగ్యాన్ని, శరీరం యొక్క పోషణని వృద్ధి చేసేటువంటి ఆహార పదార్థాలు ఉన్నవి. అవి కాకుండా శరీర పోషణకు ఉపయోగపడకుండా మెదడు మీద పనిచేసే మానసికంగా సుఖాన్ని కలిగించే మత్తు పదార్థాలు కూడా ఉన్నాయి. అయితే ఇటువంటి మత్తు పదార్థాలు అంటే మానసిక ఉల్లాసాన్ని కలిగించి మెదడుకు మత్తుని ఎక్కిస్తాయి కదా, అలాంటి పదార్థాలు ఆహార పదార్థాల కిందికి రావు. రెండు నోటి ద్వారా తీసుకునే, కానీ ఒకటేమో శరీర ఆరోగ్యానికి పోషణకు పనిచేస్తే, ఇంకొకటేమో మత్తు రావడానికి వాడేటువంటి పదార్థాలు అన్నట్టు. అలాంటి మత్తు పదార్థాలు ఏవి అంటే గంజాయి, నల్లమందు, సారా, బ్రాంది లాంటి మొదలుకొని కొకైన్, ఇంకా చాలా చాలా ఉన్నవి. ఇవి ఆహార పదార్థాల జాబితాలో మనము చూపించేవి కావు. అయితే ఏదైతే శరీరానికి పోషణ వృద్ధి కలిగిస్తుందో, ఆరోగ్యాన్ని కలిగిస్తుందో దాన్ని మాత్రమే మనము ఆహారంగా తీసుకుంటాము. కాబట్టి శరీర వృద్ధిని కలిగించే ఎటువంటి ఆహారం తీసుకోవడానికి కూడా ఎలాంటి అభ్యంతరం అనేది లేదు. కానీ ఆహార పదార్థాలు కానటువంటి మత్తు పదార్థాలు తీసుకోవడము మంచిది కాదు. అయితే ఇక్కడ కొందరు ఒక ప్రశ్న ఏమడగొచ్చు అంటే, ఆహార పదార్థాల్లో శాకాహారం, మాంసాహారం అని రెండు రకాలు ఉన్నాయి కదా, వాటిలో శాకాహారం మంచిది, మాంసాహారం మంచిదిగా చెడ్డదంటారు. మాంసాహారం తింటే చెడు గుణాలు వస్తాయని చెప్తా ఉంటారు కదా, అది నిజమేనా అని అడగొచ్చు. దీనికి జవాబు కనుక చూసినట్లయితే మనం ముందే చెప్పుకున్నాం, శరీరానికి ఉపయోగపడేవి ఒక రకము, మానసికంగా పనిచేసేవి రెండు రకాలు. మానసికంగా పనిచేసే వాటిని మత్తు పదార్థాలని, శరీరానికి ఉపయోగపడే వాటిని ఆహార పదార్థాలని మనం చెప్పుకున్నాం. కాబట్టి శరీరానికి ఉపయోగపడే ఆహారాల్లో ఇది తినొచ్చు, ఇది తినొద్దు అనే నియమం ఎక్కడా లేదు.
మానసిక మార్పు కలుగజేయు మత్తు పదార్థాలు తప్ప అవి కాకుండా, మత్తు పదార్థాలు కాకుండా తినకూడనివి అనేవి లేనే లేవు. అయితే ఒక మనిషి ఆహారాన్ని సంపాదించుకోవడంలో పాపపుణ్యాలు వచ్చే అవకాశము ఉండొచ్చు, కానీ తినడంలో మాత్రము లేదు. ఇంకా చాలామంది ఏం చెప్తా ఉంటారంటే ఆహారం తింటే గుణాలు మారుతాయని చెప్తుంటారు, పుస్తకాల్లో కూడా రాసి ఉంచారు. అయితే దానికి ఎటువంటి ఆధారం ఉందో వాళ్ళకే తెలియదు. ఆహారం వలన గుణాలు మారేటట్లయితే ఇక అసలు జ్ఞానబోధ ఎందుకు, ఏ అవసరం లేదు కదా. అందరికీ మంచి ఆహారం తినిపించి వాళ్ళ గుణాలను మార్చేయొచ్చు, దాని ద్వారా వాళ్ళకి మోక్షం కూడా వచ్చేటట్లు చేయొచ్చేమో కదా. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆహారం ఏం తిన్నా కానీ అది శరీరానికే కానీ గుణాలకి ఆధారం కాదు. గుణాలు పనిచేయడానికి ప్రధానమైన కారణము పోయిన జన్మలో సంపాదించుకున్న కర్మే అని గుర్తు పెట్టుకోవాలి. ఉదాహరణగా చెప్పుకుంటే ఒక సైన్యంలో 300 మంది ఉంటే 300 మందికి ఒకే రకమైన ఆహారం ఒకే చోట కనుక ఇస్తే వాళ్ళు 300 మంది ఒకే ఆహారం తింటున్నా కానీ వాళ్ళందరికీ గుణము ఒకే విధంగా ఉండదు. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క గుణాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఆహారం ద్వారా మనుషుల గుణాలను మార్చలేము. కాబట్టి ఇక్కడ మన ముఖ్య సూత్రం ఏంటంటే గీతలో చెప్పింది, గుణాన్ని బట్టి ఆహారం ఉంది కానీ ఆహారాన్ని బట్టి గుణం ఉండదు. తనకున్న గుణాన్ని బట్టి ఏ రకమైన ఆహారము అనేది నిర్ణయించబడుతుంది. కానీ ఆహారం తినడం ద్వారా గుణాలు మారుతాయని చెప్పలేదు. ఇంకా మాంసాహారంలో ఏముంటాయంటే మాంసకృత్తులని ఉంటాయి, వాటిని పోషక పదార్థాలు, మాంసకృత్తులైన పోషక పదార్థాలు ఉంటాయి. మాంసాహారంలోనే కాకుండా శాకాహారమైన కంది, పెసర, పప్పు ధాన్యాల్లో కూడా ఉంటాయి. ఈ కంది, పెసర, పప్పు ధాన్యాల ద్వారా వచ్చే పోషక పదార్థాలు ఏ విధంగా శరీరానికి ఉపయోగపడుతున్నాయో మాంసంలోని మాంసకృతులు అంటే ప్రోటీన్లు కూడా అలాగే ఉపయోగపడుతున్నవి. కాబట్టి తినే ఆహారము ఈ శరీరానికి పోషణ, ఆరోగ్యాన్ని కలిగించేవి. అది మాంసాహారమైనా శాకాహారమైనా కానీ ఎటువంటి చెడు అనేది లేదు. ఇంకపోతే ఆహారం సంపాదించుకోవడంలోనే పాపం రావచ్చు, కానీ తినడం వలన పాపం రాదు, గుణాలు కూడా మారవు. కాబట్టి ఆహార రీత్యా శాకాహారమైన మాంసాహారమైన ఒక్కటే అవుతుంది. ఆహారము శరీర ఆరోగ్య అనారోగ్యాలకు సంబంధించింది, కానీ గుణాలు వృత్తి కానీ నివృత్తి కానీ సంబంధించింది కాదు. అంటే గుణాలు దాని ద్వారా పెరుగుతాయని కానీ తగ్గుతాయని కానీ దానికి సంబంధం లేనటువంటిది. ఒకవేళ వృత్తి నివృత్తి చేయగలిగినట్లయితే మంచి ఆహారం ద్వారా గుణాలను, జ్ఞానము, యోగ సాధన ఏమాత్రం అవసరం లేకుండానే పరమాత్మను పొందవచ్చు. అది ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు. కాబట్టి యోగ సాధన చేయడానికి జ్ఞానం అనేది అవసరమైంది. కాబట్టి చాలామంది పెద్ద పెద్ద స్వాములు, గురువులు ఏం చెప్తా ఉంటారంటే ఆహారం వలన గుణాల్లో మార్పులు వస్తుందని అంటారు. కానీ చాలా తప్పు అలా చెప్పడము విచారకరమైంది. ఇంకా ఏమంటారంటే ఆహారం మంచిదైనా పెట్టేవారిలో గుణాలు మంచివి కాకపోతే పెట్టిన ఎవరైతే తింటారో వాళ్ళకు కూడా చెడు గుణాలు వస్తాయని చెప్పడం చాలా విచిత్రమైనటువంటిది. పెట్టేవారు ఆహారాన్ని పెడితే తినేవారికి ఏ ప్రభావం అనేది, ఎలాంటి ప్రభావము ఉండదు. పెట్టేవానికి ఆహారానికి ఎట్లాంటి సంబంధం అనేది లేనే లేదు. ఎవరు పెట్టినా కానీ ఆహారం సాధారణంగానే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే తప్పు చేసినోడు తన తప్పును ఏం చేస్తాడంటే పెట్టిన వారి మీదే తోయాలని ద్రోహబుద్ధి ఉండటం చేత కొందరు కథల్ని అలా అల్లి పెట్టినారు. అంతేగాని అలా అయినా తప్పు చేసి అలా అయినా కానీ తప్పు చేసిన ప్రతివాడు అన్నం పెట్టిన వారి మీద తమ తప్పును తోస్తాడు. అప్పుడు ఇది మంచిదా, మీరే ఆలోచించి చూడండి అని అంటున్నారు ఇక్కడ. ఇంకా ఏమంటారంటే జింకేమో గడ్డి మేస్తుంది కాబట్టి అది క్రూర జంతువు కాదు, పులేమో మాంసం తింటుంది కాబట్టి క్రూర జంతువుగా తయారైందని ఉపమానంగా చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా సాధు ఆహారం తింటే సాధు పురుషులుగా ఉంటారు, అదే మాంసాహారం తింటే చెడ్డ పురుషులుగా ఉంటారని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. అది కూడా తప్పు. ఎందువలనంటే జింక పుట్టుకతోటే సాధు జంతువు, అది గడ్డి మేసే రకానికి సంబంధించింది. పులి కూడా పుట్టుకతోటే క్రూర జంతువు, అది దాని క్రూరత్వము దాని పుట్టుకతో పాటుగా వచ్చింది, సహజంగా పుట్టిందే కానీ మాంసం తినటం వలన గడ్డి తినటం వలన మధ్యలో వచ్చింది కాదు. కాబట్టి ఎవరి శరీర పోషణకు ఎవరికి లభ్యమైన ఆహారాన్ని వాళ్ళు తినొచ్చు. తిన్న ఆహారం శరీరానికి ఉపయోగపడుతుందే కానీ అది గుణాలను మార్చలేదు. ఇంకా కొందరు ఏమంటారంటే సారా తాగినోడు చూడండి మరోలా మారిపోతున్నాడు కదా, అది వాడు తీసుకున్న సారాన్ని బట్టే కదా అని అడుగుతారు. అయితే దానికి ముందే మనం జవాబు చెప్పుకున్నాం. రెండు రకాలైన పదార్థాలు ఉంటాయి. ఒకటి శరీర పోషణకు ఆరోగ్యానికి పనికొచ్చేది, అది ఆహార పదార్థం అన్నాము. రెండవది మెదడు మీద పనిచేసి మత్తును కలిగించేదిగా ఉంది, దాన్ని ఆహార పదార్థం జాబితాలోకి చేర్చలేదు, అది మత్తు పదార్థంగా మనం చెప్పుకున్నాము. నల్లమందు, బ్రాంది, విస్కీ, కొకైన్ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వాటి కిందికే వస్తాయి. కాబట్టి మత్తును కలిగించేటువంటి ఏ పదార్థమైనా కానీ వాని మానసిక ప్రవృత్తిని తాత్కాలికంగా మారుస్తుంది. అందువల్ల ఏమవుతుందంటే వానిలో తాత్కాలికంగా అణిగి ఉన్న మన మనసులోని విషయాల్ని బయట పెడుతుంది. కొందరికి మందు దాపి నిజాలు గక్కిస్తూ ఉంటారు, కానీ అది తాత్కాలికమే. ఆ మనసుకు తాత్కాలికంగా దాచే స్వభావము పోతుంది అన్నట్టు ఆ సమయంలో మత్తు వలన. కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. ఏది ఏమైనా కానీ మత్తు పదార్థం ఆహారం కాదు కాబట్టి మానసికంగా పనిచేసేదే అని మనం ముందే తెలుసుకున్నాము. ఆహారం మాత్రము శరీరానికి బలాన్ని, అబలాన్ని, ఆరోగ్య అనారోగ్యాన్ని నిర్ణయిస్తుంది. మంచి ఆహారం తింటే శరీర ఆరోగ్యము, చెడ్డ ఆహారం తింటే శరీరం అనారోగ్యం పాలవుతుంది. అలాగే బలాన్ని కోల్పోవడం, బలాన్ని పుంజుకోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. మత్తు పదార్థం ఏం చేస్తుందంటే మానసిక బలాబలాల్ని, గుణ వృత్తి ప్రవృత్తుల్ని నిర్ణయిస్తూ ఉంటుంది అన్నట్టు. అది ఏం చేస్తుందంటే మత్తుపానీయము మానసికంగా గుణాలను ప్రేరేపణ కలిగించి మనో ఉల్లాసాన్ని బాగా కలిగిస్తుంది. నల్లమందు అనే మత్తు పదార్థము ఏం చేస్తుందంటే తనలో గుణాలని అంటే పనిచేయకుండా చేసి గుణాలు నిలబడిపోయేటట్లుగా చేస్తుంది. అందువల్ల ఏమవుతుందంటే ఈ ప్రపంచంలో ఏది తనకు సంబంధం లేనట్లుగా ప్రవర్తిస్తాడు. జీవుణ్ణి పూర్తిగా మత్తులో ముంచివేస్తుంది. అందువలన మనము ఏది ఆహారము ఏది ఆహారం కాదు అనేది మనం స్పష్టంగా తెలియడము అవసరము, తెలుసుకోవడం అనేది చాలా అవసరం. అది మన కర్తవ్యం కూడా. ఇంకా మనం తినే ఆహారంలో మాంసాహారం నిషేధం చేయడం కూడా మంచిది కాదు. ఇంకా చెప్పాలంటే దానివలన జ్ఞానము కలుగుతుందని చెప్పడం కూడా మంచిది కాదు. ఎవరికైనా కానీ కర్మరీత్యా మాంసాహారం మీద దొరికితే తప్పక తినాల్సి వస్తే మటుకు నేను తినను అని భీష్మించుకొని కూర్చోవడం వీలు కాదు. ఉదాహరణ చెప్పుకుంటే యుద్ధంలో అర్జునుడు నేను యుద్ధం చేయను అని అన్నప్పుడు భగవంతుడు ఏం చెప్పాడంటే, కర్మరీత్యా నీవు అనుకున్నది నిలవబోదు, కర్మ నిన్ను తప్పకుండా వంగబెట్టి పని చేపిస్తుందని కూడా అక్కడ తెలియజేశాడు. కాబట్టి నేను ఫలానా ఆహారం తినను అని గట్టిగా కూర్చున్నా కానీ కర్మలో ఉన్నప్పుడు వాని చేత బలవంతంగా అయినా కానీ తినిపించబడుతుంది. అయితే అంత మాత్రాన నేను జ్ఞానానికి పనికిరానని కూడా అనుకోకూడదు. అంటే నేను శాకాహారిగా ఉంటే జ్ఞానం తెలుసుకోగలను, మాంసాహారం తిన్నా కాబట్టి జ్ఞానానికి పనికిరానని అనుకోవడం కూడా సరైంది కాదు. ఇతరులకు కూడా ఆ విధంగా చెప్పకూడదు. నువ్వు మాంసాహారివి, జ్ఞానానికి పనికిరావని కూడా చెప్పవద్దు.
భగవంతుడు భగవద్గీతలు ఎక్కడ కూడా మాంసాహారం నిషేధమని చెప్పలేదు. అంతా కూడా మనము చూడాల్సింది జ్ఞానపరంగా చూడాలే తప్ప అన్యదా యోచించి చెప్పకూడదు కూడా. ఇక్కడ ఆహారముల మీద ఈ గుణములలో ఉన్న వారికి శ్రద్ధ ఉండునని చెప్పిండే తప్ప ఇది తినుట వలన ఈ గుణాలు అభివృద్ధి అగునని చెప్పలేదని మనము తెలుసుకోవాలి. కాబట్టి ఆహారం బట్టి గుణాలు లేవు, కానీ గుణాలను బట్టి ఆహారం ఉంది అనేది సూత్రము. దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణగా కర్మరీత్యా జీవుడు తామసములో ఉన్నప్పటికీ అక్కడ గుణాల యొక్క ప్రేరేపణ వలన ఆయా గుణాల చేత లభించు తామసాహారం తిన్నా కూడా, ఎందుకంటే జీవుడు కర్మరీత్యా ఏ గుణములోనికి త్రోయబడాలో ఆ గుణంలోకి త్రోయబడతాడు. ఆ గుణాలకు సంబంధించిన పనులే జరుగుతాయి. కాబట్టి ఆహారం కూడా ఆ గుణానికి సంబంధించిన ఆహారమే వాడి ముందుకు వస్తుంది, వాడు తినాల్సి వస్తుంది. అయితే వాడి శ్రద్ధ సాత్వికంలో గనక ఉంటే వానిని జ్ఞానరీత్యా సాత్వికునిగానే లెక్కించాలి. అది మనం ముందు చెప్పుకున్నాం. శ్రద్ధలను బట్టి ఏ గుణముల పైన శ్రద్ధ ఉంటుందో ఆయా గుణ పురుషుడు అని చెప్పుకోవాలని కూడా మనం చెప్పుకున్నాం. ఇక్కడ మనకి శ్లోకంలో ఏం చెప్పారంటే సాత్విక శ్రద్ధ కలిగిన వానికి ఉన్న ఆహార ప్రీతిని తెలియజేశారు మనకి. అది వానికి లభించవచ్చును, లభించకపోవచ్చు. అంటే వానికి సాత్విక శ్రద్ధ ఉంది, దానికి సంబంధించి వానికి ఫలానా ఆహారం మీద ప్రీతి కలుగుతుంది. కానీ కర్మరీత్యా వాడు ఎక్కడున్నాడు? తామసంలో ఉన్నాడు, ఆహారం తినాల్సి వస్తుంది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? సాత్విక శ్రద్ధ ఉన్నప్పటికీ వానికి సాత్వికమైన ఆహారం లభించవచ్చు, లభించకపోవచ్చు. అదంతా కూడా కర్మను బట్టే ఉంటుంది. ఇది ఇంతవరకు మనం చెప్పుకున్నాము. 8వ శ్లోకము ఆహారం గురించి చాలా గొప్పగా స్వామివారు వివరించి చెప్పారు. మరొక మారు మీరు కూడా 1కి 2 సార్లు బాగా చదివి ఇది అర్థం చేసుకోగలరని కోరుతున్నాం. అలా అర్థం చేసుకోగలిగినప్పుడు ఇతరులు ఎవరైనా కానీ అడిగినప్పుడు తప్పకుండా స్వామివారు చెప్పినటువంటి సమాధానం వాళ్ళకి తెలియజేయవచ్చు. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాం. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.